Hi hello welcome back to our channel. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఇవాళ మనము idly పిండితో బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా దానికోసం కావలసిన పదార్థాలు: ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని స్లైసెస్ చేసుకోవాలి, 10 పచ్చిమిరపకాయలు స్లైసెస్ చేసుకోవాలి, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ వామ్ తీసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda తీసుకోవాలి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 కప్పు మైదా, 2 కప్పుల ఇడ్లీ పిండి, అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. సో వీటన్నిటిని ఒక పెద్ద బౌల్ తీసుకొని మనం అందులో మిక్స్ చేసుకోవాలండి. ముందుగా బౌల్ తీసుకొని మైదా పిండి, మొదటగా మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, 1:2 రేషియో లాగా, అంటే మైదా ఒక కప్పు వేస్తే ఇడ్లీ పిండి అనేది 2 కప్పులు వేయాలి. బట్ మీకు వీడియోలో 1 కప్పు మాత్రమే చూపించాను, నేను 2 కప్పులు యాడ్ చేశాను. సో మైదా యాడ్ చేసుకున్నాక ఇడ్లీ బ్యాటర్ని కూడా మనము ఇందులో యాడ్ చేసుకోవాలి. 2 కప్పులు యాడ్ చేశాక ముందుగా ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి, ఆ తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి, ఆ తర్వాత కట్ చేసిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి, అలాగే వాము కూడా యాడ్ చేసుకోవాలి, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, అలాగే బేకింగ్ సోడాను కూడా యాడ్ చేసుకోవాలండి. బ్యాటర్ని బాగా కలుపుకోవాలి. వాటర్ చాలా తక్కువ పడుతుందండి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి. సో బ్యాటర్ ఇలాగా థిక్గా కలుపుకోవాలి, మరీ గట్టిగా వద్దు, మరీ పలుచగా వద్దండి. ఇలా కలుపుకోండి, చాలా బాగా ఉంటుంది బోండాలు. సో మీరు ఎక్కువ పలుచగా కలిపారంటే బోండా ఆయిల్ లాగేస్తుందండి. సో కాబట్టి ఎక్కువ నీళ్ళు వేయద్దండి, చాలా తక్కువ వాటర్తో బ్యాటర్ని మిక్స్ చేసుకోండి. సో ఈ బ్యాటర్కి మనం 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. 10 నిమిషాల తర్వాత మనం స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీ ఆయిల్ వేసుకోండి. ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బోండాలు వేసుకోవాలండి. మనకు నచ్చిన సైజులో బోండాలు వేసుకోవాలి. సో బోండాలు 2 సైడ్స్ బాగా బ్రౌన్గా రావాలండి. కొంచెం ఎర్రగా కాలిన తర్వాత వాటిని తీసి మనం సపరేట్గా వేరే బౌల్లో డిష్ అవుట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వర్షం పడినప్పుడు ఇవి చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నిజంగానే ఇది మేము అప్పుడప్పుడు ఖచ్చితంగా చేసుకొని తింటూ ఉంటామండి, చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ వచ్చి రెడ్ చట్నీ అంటారు కదా, ఎర్రకారం, అది బాగుంటుందండి. సో ఈ ఎర్రకారంలో ఆ బోండాన్ని డిప్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు, ఎర్రకారం రెసిపీ కనుక మీకు ఎవరికన్నా కావాలనుకుంటే నా shorts videos లో వెళ్ళి చెక్ చేయండి, అందులో ఉంటుందండి. Thank you so much for watching this video.